మనలో చాలా మంది రెండేసి సిమ్లు వాడుతుంటారు. టెలికాం ఛార్జీలు పెరగడంతో రెండో సిమ్ కార్డు వాడేవారి సంఖ్య తగ్గింది. దీంతో తమ రెండో సిమ్ కార్డులను పక్కన పడేసిన వారు ఎందరో. అలా ఎక్కువ రోజులు సిమ్ కార్డులను వాడకుండా వదిలేస్తే ఆ కార్డు మీ పేరున రద్దయ్యి వేరొకరికి చేరుతుంది. అలా కాకుండా అది మీ పేరు మీదనే కొనసాగాలి అనుకుంటే కేవలం 20 రూపాయలు రీఛార్జ్ చేసుకుంటే సరిపోతుంది. ట్రాయ్ తీసుకొచ్చిన ఈ నిబంధన ఎంతో మంది డ్యూయల్ సిమ్ వినియోగదారులకు గుడ్ న్యూస్ అనే చెప్పాలి. సిమ్ కార్డును కాల్స్, ఎస్ఎంఎస్లు, డేటా వాడకుండా, ఎటువంటి యాక్టివ్ ఛార్జెస్ ప్లాన్ లేకుండా 90 రోజులకు మించిన సిమ్ కార్డును పక్కన పడేస్తే అది డిస్కనెక్ట్ అయిపోతుంది. అప్పుడు మీ టెలికాం ఆపరేటర్ ఆ సిమ్ కార్డును మీ పేరు నుంచి డీరిజిస్టర్ చేసి వేరొకరికి కేటాయిస్తారు. ఇలా మీ పేరు మీదనే సిమ్ కార్డు కొనసాగాలంటే 20 రూపాయల రీఛార్జ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు 90 రోజుల పాటు మీ సిమ్ కార్డును వాడకపోతే మీ ప్రీపెయిడ్ బ్యాలెన్స్ నుంచి 20 రూపాయలు కట్ అయ్యి మీకు 30 రోజుల గడువు లభిస్తుంది. ఇలా ప్రతి నెల 20 రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే మీ సిమ్ కార్డును యాక్టివ్గా ఉంచుకోవచ్చు. జియో, ఎయిర్టెల్, వొడాఫోన్ ఐడియా, BSNL వినియోగదారులు ఈ సదుపాయం వినియోగించుకోవచ్చు. ఒకవేళ ఆ నెలలో ఏదైనా కారణంతో మీ ఖాతాలో 20 రూపాయలతో రీఛార్జ్ చేసుకోకపోతే 15 రోజుల గ్రేస్ పీరియడ్ లభిస్తుంది. ఆలోపు మీ ఖాతాలో బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది. లేకపోతే మీ సిమ్ కార్డును కోల్పోవాల్సి వస్తుంది. వాస్తవానికి ట్రాయ్ తీసుకొచ్చిన రూల్ కొత్తదేమీ కాదు. ఈ ఆటోమేటిక్ నెంబర్ రిటెన్షన్ స్కీమ్ ఎప్పటి నుంచో ఉంది. దీనిపై సరైన ప్రచారం లేకపోవడంతో చాలామంది రెండో సిమ్ను తమ పేరు మీద కొనసాగించేందుకు ప్రతి నెల పెద్ద మొత్తం పెట్టి రీఛార్జ్ చేసుకుంటున్నారు. అదే పోస్ట్ పెయిడ్ ఖాతాల విషయంలో అయితే 3 నెలల వరకు 177 రూపాయలు చెల్లించాల్సి ఉందని నిబంధనలు చెప్తున్నాయి.